If we want change, we must change who we choose.
న్యాయవాద మిత్రులందరికీ మా నివేదన. బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. 40,000 మంది ఓటర్లు, 142 మంది అభ్యర్థులు. గతంలో గెలిచిన 25 మంది అభ్యర్థుల్లో మళ్లీ మళ్లీ పోటీ చేస్తున్న వారు 19 మంది. అందులో వారసత్వ అభ్యర్థులు ఇద్దరు. ఇన్ని సంవత్సరాల్లో వీరు చేసిందేమిటి? అసలు ఈ ప్రశ్నలకు బదులుందా? 1, 5 సంవత్సరాల పదవిని ప్రతిసారి 1 లేదా 2 సంవత్సరాలు పెంచుకుంటూ సమయానికి ఎన్నికలు కూడా జరపడం లేదు. 2000 సంవత్సరం నుండి జరగాల్సిన 6 ఎన్నికల్లో ఇప్పుడు జరుగుతుంది కేవలం 5వసారి మాత్రమే. 2, కరోనా సమయంలో కూడా బార్ అసోసియేషన్స్ ఎన్నికలు నిర్ణయించిన సమయానికే నిర్వహించాలని నియమాలు పెట్టుకున్నారు. ఆ నియమాలు బార్ కౌన్సిల్ ఎన్నికలకు వర్తించవా? 3, న్యాయవాదుల సంక్షేమం కోసం వెల్ఫేర్ స్టాంప్ నిమిత్తం ధర 100 రూపాయల నుంచి 250 రూపాయలకు పెంచారు. దానికి అనుగుణంగా న్యాయవాదులకు బెనిఫిట్స్ అందాయా? 4, ప్రచార వాగ్దానాలతో పాటు తమ పదవీ కాలంలో చేసిన పనులు వివరించారా? ఒక్క క్షణం ఆలోచించండి. వీటన్నిటికీ సమాధానాలు కావాలంటే ఓటు మారాలి, ఎంపిక మారాలి, వారసత్వం పోవాలి. పదవి కోసం కాదు, బాధ్యత కోసం ముందుకొచ్చే నాయకత్వం కావాలి. అప్పుడే మన గౌరవం, మన రక్షణ, మన భవిష్యత్తు మారతాయి. కొత్త ఆలోచనలను స్వాగతిద్దాం, నిజమైన నాయకత్వాన్ని గుర్తిద్దాం, కొత్త వారిని గెలిపిద్దాం.
Let us vote for the freshers this time.
Jai Ho Voter.